ఆక్వా రైతులకు నాణ్యమైన ఉత్పత్తులను అందించడానికి అన్ని వేళలా కృషి చేస్తామని దీపక్ నెక్స్ట్ జెన్ అధినేత అడుసుమిల్లి వెంకట సుబ్రహ్మణ్యం అన్నారు. భీమడోలు మండలం గుండుగొలను గ్రామంలో దీపక్ నెక్స్ట్ జెన్ ఫీడ్స్ వారి ఆధ్వర్యంలో వాల్విన్ ఆక్వా ప్రైవేట్ లిమిటెడ్ వారి ఐఫీడ్ పంపిణీ కేంద్ర ల్యాబ్లను శనివారం ప్రారంభించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఆయనకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఆయా విభాగాలను దీపక్ నెక్స్ట్ జెన్ అధిపతి వెంకట సుబ్రహ్మణ్యం, దీపక్ నెక్స్ట్ జెన్ technical director doctor MVD Malleswararao, Walvin aqua సంస్థ director Kurella Rajendra Prabhu, Eluru AMC chairman Mamillapalli Parthasarathi, delta farmers association ప్రధాన కార్యదర్శి పి బోసురాజు, సిరిబత్తిన కొండబాబు ప్రారంభించారు. అడుసుమిల్లి వెంకట సుబ్రహ్మణ్యం తొలి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రముఖ ఆక్వా రైతులు ఎన్బివిఎస్ వర్మ, వి సురేష్ రాజు, తరుణ్ రాజా, విజయేంద్ర వర్మ సౌజన్యంతో దీన్ని ఏర్పాటు చేశారు. డాక్టర్ మల్లేశ్వరరావు, కురెళ్ల రాజేందర్ ప్రభు మాట్లాడుతూ ఈ కంపెనీ కేంద్రంలో దీపక్ నెక్స్ట్ జెన్ కంపెనీ వారి రొయ్యల మేతలు, ఐఫీడ్, దీపక్ నెక్స్ట్ జెన్ బయోటిక్ ఆక్వా మందులు లభిస్తాయన్నారు. అదేవిధంగా ఇక్కడ ల్యాబ్లో నీటి పరీక్షలు, రొయ్య పరీక్షలు, మట్టి పరీక్షలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. కార్యక్రమంలో ఐఫీడ్ RMP Sivanagaraju, ASMU Venkat, sales coordinator K Srinivas, Balachandrudu, Vinay, Seethaiah తదితర సిబ్బంది పాల్గొన్నారు. కార్యక్రమంలో ఇండోనేషియాకు చెందిన మార్తా, స్పెయిన్కు చెందిన అలెస్, ఇండియాకు చెందిన విలాస్, రైతులు వెంకటరాజు, గంగరాజు, మాగంటి సుభాష్ చంద్రబోస్ తదితరులు పాల్గొన్నారు.
Sir ఒకసారి. Okay, ready, ready sir, sir ready, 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 ready sir ఇలా. Okay sir, thank you sir. దగ్గర సార్. సార్ ఒకసారి photo sir. Sir okay, ready sir, sir, sir. Thank